Channel Chirala sarees sarees full stitched blouse materials availability ఒక్కసారి నేను తీసుకొచ్చానండి. blouse ఫుల్గా స్టిచ్ చేసి ఉన్న పట్టూస్ అనమాట అండి. అన్నీ కూడా డిజైనర్స్ అనమాట అండి. ఇది వచ్చేసి మీకు చూసారు కదండి, శారీ అంతా కూడా ఇలా మీకు బెనారసీ పట్టు ఉంటుంది. దీనికి blouse చూసారు కదండి, ఇలాగా full stitched blouse, boat neck వస్తుందండి. అప్ టు 40 వరకు కూడా మీకు సైజ్ అడ్జస్టబుల్గా సరిపోతూ ఉంటుంది అనమాట అండి. కాస్ట్ వచ్చేసి జస్ట్ 899 రూపీస్. అలాగే with in India free shipping అనమాట అండి. మంచి షిఫాన్ శారీ, దీనికి వచ్చేసి డోరియా వస్తుంది, గ్లిట్టరు. దీనికి blouse చూసారు కదండి, ఇలా మీకు ఫుల్ స్టిచ్డ్ బెనారసీ పట్టు blouse వస్తుంది అనమాట అండి. ఇవన్నీ కూడా జస్ట్ 899 రూపీస్. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, ఇలా మనకి ఫుల్ స్టిచ్డ్ blouse వస్తుందండి. జస్ట్ 899 రూపీస్ అండి. శారీ వచ్చిందా కట్టేసుకున్నామా అన్నట్టుగా శారీ అంతా కూడా మనకి ఇలా చందేరి వస్తుంది. blouse ఏమో ఇలాగా ఫుల్ స్టిచ్డ్ కలంకారీ blouse వస్తుందండి. ఇవన్నీ కూడా 899 రూపీస్ అండి. రూపీస్లోనమాట అండి. ఆర్గంజా శారీ అండి. దీనికి blouse చూసారు కదండి, ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ blouse వస్తుంది. Sari with blouse just 899 rupees. అలాగే with in India free shipping అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 1650లోనమాట. ఓవరాల్ శారీ అంతా కూడా పైన కింద కూడా బోర్డర్ వచ్చి చందేరి వస్తుందండి. blouse చూసారు కదండి, ఇలాగ మనకి రఫల్ blouse వస్తుంది. అలాగే శారీలో కూడా blouse ఉంటుంది అనమాట అండి. ఇది ఇక్కత్ రఫల్ blouse అనేది రావడం జరుగుతుంది. జస్ట్ 1650 అండి, 1650. అలాగే with in India free shipping అండి. ఇది కూడా పట్టు అనమాట అండి. ధర్మవరం పట్టు స్టైల్లో వస్తుంది శారీ అంతా కూడానండి, కాపర్ బోర్డర్ తోటి. ఇది కూడా 1650. అలాగే with in India free shipping అనమాట అండి. మంచి విస్కస్ జార్జెట్ శారీ అనమాట అండి. శారీ అంతా కూడా మనకి ఇలా విస్కస్ జార్జెట్ వస్తుంది. blouse కూడా ఫుల్ స్టిచ్డ్ అనమాట అండి. జస్ట్ ఇవన్నీ కూడా 1650. అలాగే with in India free shipping అనమాట అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2850లోనమాట అండి. ఇది వచ్చేసి భాగల్పూరి పట్టులోనమాట అండి. శారీ అంతా కూడా ఇలా మనకి పైన కింద కూడా బోర్డర్ వచ్చి మధ్యలో మనకి కాపర్ బోర్డర్ తోటి రావడం జరుగుతుందండి. blouse అండి, blouse వచ్చేసరికి మనకి ఇలాగా ఫుల్ స్టిచ్డ్ వస్తుంది. అండ్ చూసారు కదండి, ఫ్రంట్ ఏదైతే ఎలివేటింగ్ పార్ట్ ఉంటుందో అక్కడ స్ప్రింగ్ వర్క్ వచ్చింది. అండ్ బూటీస్ హ్యాండ్ వచ్చేసేసి మీకు బుట్టా హ్యాండ్ వచ్చింది. విత్ చూసారు కదండి, థ్రెడ్స్ తోటి రావడం జరిగింది. చాలా బాగుందండి. 2850 one of the best designer sari అనమాట అండి. ఇది వచ్చేసి మంచి పట్టు అనమాట అండి, ఉప్పాడ పట్టు అనమాట. దీనికి blouse వచ్చేసరికి ఇలా రావడం జరుగుతుంది. blouse వచ్చేసి అంతా కూడా మనకి ఇలా వచ్చి బ్యాక్ సైడ్ చూసారు కదండి, అమ్మాయిది ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. దీనికి ఇలా వస్తుందండి. జస్ట్ ఇవన్నీ కూడా 2850. అలాగే with in India free shipping అండి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. Thank you friends. Me Usha Vamsi.